రామ్ గోపాల్ రెడ్డి గారు.
ప్రసంగం మీద ధన్యవాదాలు. తీర్మానానికి చర్చలో పాల్గొనే అవకాశం కల్పించిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ముఖ్యంగా నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో ఈ ప్రభుత్వం అర్థసత్యాలు అసత్యాలు పలికించి ఈ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించే ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా విద్యా సంస్కరణలు చేసి పెద్ద ఎత్తున విద్యకు సమున్నత స్థానం కల్పిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమైపోయి ఈరోజు పెద్ద ఎత్తున డ్రాప్అవుట్లు అయ్యే పరిస్థితి ఈరోజు కనపడుతుంది అధ్యక్ష. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో కూడా అమలు చేయలేని జాతీయ విద్యా విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అమలు చేసి ప్రాథమిక విద్యను సర్వనాశనం చేయడం జరిగింది అధ్యక్ష. G O number one one seven తీసుకొని వచ్చి పాఠశాలను విలీనం చేసి అనేక గ్రామీణ ప్రాంతాల్లో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకునే పాఠశాలల్లో ఈరోజు అనేక మంది పిల్లలను విద్యకు దూరం చేయ దూరం చేయడం అధ్యక్ష. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర చేసే సమయంలో ఇరవై ఆరు వేలు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి ఆ రోజు చెప్పి ఈరోజు కేవలం నాలుగున్నర సంవత్సరాల గమ్ము నుండి ఎన్నికల ముందుగా
శాసనమండలిలో మొన్న పద్దెనిమిది వేలు సమాధానం ఇచ్చారు మనకి.
చెప్పి ఈరోజు కేవలం ఆరు వేల ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసేట్టుగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర సమయంలో చెప్పారో ఆ మేరకు అన్ని ఖాళీ ఉపాధ్యాయ ఖాళీ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తాను. అంతేగాని వ్యవసాయానికి సంబంధించి కూడా ఈ ప్రభుత్వం రైతాంగ నడ్డి విరవడం జరుగుతుంది అధ్యక్ష. గత ఇరవై సంవత్సరాలుగా లేని అత్యల్ప వర్షపాతం ఈ ఏడాది నమోదు కావడం జరిగింది అధ్యక్ష. దాదాపు ఐదు వందల మండలాల్లో తీవ్రమైన కరువు ఉంటే కేవలం వంద మండలాలు మాత్రమే వంద మండలాలు మాత్రమే కరువు మండలాలుగా ప్రకటించి రైతాంగానికి తీవ్ర అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా రైతాంగాన్ని నడ్డి విడిచే విధంగా ఇన్సూరెన్స్ విధానాన్ని తీసుకొని వచ్చేసి రైతాంగానికి తీవ్ర నష్టం చేకూర్చడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం వరకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో మనం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పంటల బీమా విధానాన్ని తీసుకొని వచ్చేసి రైతుల నడ్డి విడచడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా ధరల స్థిరీకరణ నిధి అని చెప్పి ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ధరల స్థిరీకరణ నిధి ఎక్కడ ఉందో కూడా అర్థం కాని పరిస్థితి అధ్యక్ష.
అంతేకాకుండా నీటిపారుదల రంగానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏ ఒక్క ఎకరాకైనా అదనంగా సాగునీరు ఏమైనా అందజేశారో ఈ ప్రభుత్వం ఎక్కడైనా చూపించగలదని కూడా నేను ప్రశ్నిస్తా అధ్యక్ష. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలం చేస్తామని చెప్పి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి శంకుస్థాపన చేసి దాన్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో స్టే రావడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో రాజకీయ ప్రత్యర్థులపైన కక్షలు తీర్చుకునేదానికి కానీ, అంతేకాకుండా తమ అవసరాల కోసం కోట్లాది రూపాయలు ఫీజులు చెల్లించి న్యాయ న్యాయవాదులు పెట్టుకొని సందర్భాలు మనం చూశాం. కానీ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి స్టే ఎత్తివేసేదానికి ఒక పెద్ద లాయర్ను కూడా నియమించుకోకుండా కేవలం అలాగే మరుగున పడే విధంగా మేము ప్రారంభించాం, కోర్టులు స్టే ఇచ్చాయని చెప్పి ప్రజలకు తప్పుదో పట్టించే విధంగా ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. నిజంగా ఏమాత్రం రాయలసీమ ప్రాంతమైన చిత్తశుద్ధి ఉంటే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఉన్న గ్రీన్ ట్రిబ్యునల్లో ఉన్న స్టేని ఎత్తివేసేదానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. అంతేకాకుండా గవర్నర్ గారి ప్రసంగంలో తొంభై మూడో పాయింట్ అధ్యక్ష, గండికోట ప్రాజెక్టు నిర్వాసిత కుటుంబాలకు పునరావాసం కల్పించేందుకు నా ప్రభుత్వం తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది. ఇరవై ఏడు టీఎంసీల పూర్తి సామర్థ్యం మేరకు నింపడమైందని చెప్పారు అధ్యక్ష. ఈ రోజు కూడా దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు గతంలో మేము ఒక్కొక్క వ్యక్తికి ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు నిర్వాసితులకు ఇస్తే, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అదనంగా ఇస్తా అని చెప్పి ఆ రోజు కళ్ళబొల్లి హామీలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా దాదాపు ఇంకా నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ నిర్వాసిత ప్రజలకు ఇవ్వాల్సి ఉండగా ఇక్కడ మాత్రం గవర్నర్ గారితో అసత్యాలు చెంపించి మొత్తం తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు చెల్లించామని చెప్పడం జరిగింది. గౌరవ సభ్యులు రామసుబ్బారెడ్డి గారు ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే. నిజంగా ఆయనకైనా కానీ అనేక సందర్భాల్లో వాళ్ళు ఆయన దగ్గర కూడా నిర్వాసితులు రావడం జరుగుతుంది, మాకు ఎప్పుడు డబ్బులు ఇస్తారని చెప్పి ఇంతగా ఈ సభను తప్పుదో పట్టించే విధంగా గవర్నర్ గారితో అసత్యాలు చెప్పించడం జరిగింది. అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టిడ్కో ఇళ్లను పూర్తి చేస్తే దాదాపు తొంభై శాతం పూర్తి అయితే వాటిని కూడా లబ్ధిదారులకు ఇవ్వకోకుండా వేధించడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే, మీరు క్లోజ్ చేయండి.
అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద మంజూరైన రోడ్లు కానీ, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన ప్రధానమంత్రి సడక్ యోజన రోడ్లను కూడా చేయలేని దారుణమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అధ్యక్ష. ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తాను.
రామ్ గోపాల్ రెడ్డి గారు
పులివెందుల నియోజకవర్గంలోని ఈఏపీ కింద, పిఎంజిఎస్వై కింద మంజూరైన రోడ్లను మూడు నాలుగు సంవత్సరాల కింద మంజూరైన రోడ్లు ఈ రోజు కూడా పనులు పూర్తి పనులు ప్రారంభించలేదంటే ఈ ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అంతే.
ప్లీజ్ కూర్చోండి, క్లోజ్ చేయండి.
నిధులను దారి మళ్లిస్తూ ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచులను ఉత్సవ విగ్రహులుగా చేసి చేయడం జరిగింది. ఈ